రుచులకి స్వాగతం. ఇదిగోండి, ఈరోజు అరటి మోము ఉంది కదండి, దాంతో పిట్టు. మొన్న గొల కొట్టేసామండి. గొల గొల కొట్టేసిన తర్వాత ఇంకా మాను మనం కొట్టేయాలి దాన్ని. ఆ చెట్టు వాడిపోద్ది అనమాట. అప్పుడు ఈ మోముతో మనం పిట్టు చేసుకుంటాం ఈరోజు వంట. ఇదిగోండి, ఒక ముక్క తీసుకున్నాను. అరటి గోల కాసిన తర్వాత ఈ చెట్టు కొట్టేస్తామండి. ఇంకా ఎండు బది వాడిపోద్ది అనమాట. అది దాంట్లో ఉండే మోము మనం దాన్ని పిట్టు చేసుకుంటాము. ఇవన్నీ తీసేయాల చూడండి, ఇదంతా తీసేయాల. మీకు ఏం వేసుకోవాలో చూపించేదానికి ఇంత తీసేయాలన్నమాట. ఈ పొరలన్నీ తీసేయాల, సరే కదా. ఇంకా కూడా తీసేయాలా. అడుగు అయితే ఇంకా బాగుంటుందండి. చెయ్యి బాగాలేదు కదండి కొట్లాక, చెయ్యి ఇరిగింది కదా నాకు, అందుకని పై తీసుకున్నాను. అడుగు మోము అయితే ఇంకా బాగుంటుంది. సరే కదా, ఇదండి చూడండి, లోపల మోము ఉంది కదా, ఇది మనం కూర వండుకుంటాం ఈరోజు మనం. సరే, బాగుంటుంది పిట్టు. ఎందుకండి రెండు ముక్కలు కట్ చేసుకొచ్చుకున్నాను. ఇంకా అడుగు ఉంటుంది కదండి, అదైతే ఇంకా బాగా లావుగా ఉంటుంది, బాగుంటుంది. నేను కొట్టలేక అందుకని పై తెచ్చుకున్నాను. ఏదైనా బాగుంటుంది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మోము ఉంది కదండి, మోము చూడండి, దీన్ని ఇక్కడ కోసేసుకుంటాం. మంచి బాగా తెగే కత్తి ఉండాలా, లేకపోతే తెగదు. ఇంకా ఉంది చూడండి, ఇది కూడా తీసేయాల. ఈ పొరలు పొరలుగా వస్తాయన్నమాట, అవన్నీ తీసేసేయాల. తీసేసి ఇదనమాట మోము లోపల ఉంది. ఈ మోము మనం వండుకుంటాం చూడండి. ఇది తీసేసి మనం దీన్ని ముక్కలు కోసి పెట్టేసుకుంటాం పక్కన.
అన్నీ ఇంతే ముక్కలు కోసి పక్కన పెట్టేసుకుంటాం. ఇదిగోండి, ఇంత కోసిన తర్వాత మనం ముక్కలు కోస్తాం కదా, పీస్ చూడండి ఎట్ట వస్తుందో. ఈ పీస్ అంతా తీసేయాల. చూడండి, చూసారా, అంతా కట్ చేసిన తర్వాత మొత్తం వచ్చేస్తుంది, ముక్కలు కంటుకో ఉంటుంది. ఇలా తీసేసుకుంటాం మొత్తం. చూసారు కదా పీసు, అది చూపిద్దామని మీకు. చూడండి బాగా వచ్చేస్తాయి. అది తీసేయండి, మొత్తం వచ్చేస్తుంది శుభ్రంగా. సరే కదా, ముక్కలు కట్ చేసినప్పుడు వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి తరిగేసాను. Arati Momu Pittu, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఏందో తినరు చాలామంది, చేసుకునే రకంలో చేసుకుంటే కమ్మగా ఉంటుంది. మంచి వెరైటీ ఒకటి రుచిగా ఉండేది మీకు ఒక పిట్టు చూపిస్తాను నేను ఈరోజు. చూశారు కదా, అవి దానికి పచ్చిమిరపకాయలు కారం మన ఇష్టం అండి. ఇదండి నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోండి, మీ ఇష్టం కారం. అంతా పచ్చెనపప్పు నానేసుకున్నాను, ఇదండి కడిగేసుకున్నా బాగా వేసేద్దాం దీంట్లో. పచ్చెనపప్పు అండి రెండు గంటలు నానబెట్టుకున్నాను. ఇవి మిక్సీ పట్టేద్దాం. మీకు వేసేటప్పుడు అన్నీ ఒకటి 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 అన్నీ చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుంది పిట్టు, అరటి మోము పిట్టు వేసానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఎందుకండి పచ్చిమిరపకాయలు మిక్సీకి వేసుకున్నాను. ఇంకా కొంచెం పప్పులు పప్పులుగానే ఉంది, మరి మెత్తగా ఏం అవసరం లేదు. ఇప్పుడు వేసినప్పుడు మళ్ళీ మెదగుద్ది కదా అది. కొంచెం ఉప్పు వేసుకుంటాం, దీనికి సరిపడా ఉప్పు. అప్పుడు ఈ మోమ వేసేసుకుంటాం దాంట్లో అండి. ఇవి కూడా వేసేసి మిక్సీ పట్టేస్తాం. ఇదిగోండి ఈ పదంలో వేసుకోవాలి మిక్సీకి. చూసారు కదా ఎట్టుందో, పెట్టేసుకోవాలన్నమాట. తీసేస్తాం.
ఇదిగోండి మిక్సీకి వేసుకున్నాం కదా పచ్చిమిరపకాయ, పచ్చెనగపప్పు, అరటి మోము. ఇదిగోండి ఇప్పుడు దబర పెట్టుకొని దబరలో సగం నీళ్ళు పోసానండి. దబర పెట్టుకొని ముట్టించుకుందాం. దీన్ని ముట్టించుకుందాం అండి. గుడ్డను బాగా తడిపేసుకొని, అవి మంచినీళ్ళే కదా మనం పోసిందే, దాంట్లోనే గుడ్డ జాడిచ్చేసుకోండి. జాడించుకొని ఆపేస్తానండి పొయ్య పెట్టేసి ఇది ఒకటి కట్టేస్తాం. బాగా గట్టిగా కట్టేయండి, పల్సటి గుడ్డ. ఇట్లాగా ఆవిరిలో ఉడకబెడితేనే కమ్మగా ఉంటుందండి. ఆవిరిలోనే ఉడకబెట్టాలి. ఉంది కదా. ఇప్పుడు మంటేసుకుంటాం. చూసారు కదండి, నీళ్ళు కూడా లోపల తెల్లుతున్నాయి. నీళ్లు తెల్లేదాకా ఇలాగే పెట్టుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటాం. పసుపు వేసి బాగా కలిపేసి, పచ్చిమిరపకాయలు మీకు కొంచెం కారం కావాలంటే కూడా మీరు కారం కూడా వేసుకోండి, మీరు బాగుంటుంది. సరే కదా. అంతే. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని పెట్టేస్తాం. ఎంత ఆరోగ్యమో ఇది. సరే కదా. పెట్టేసి బాగా సర్దేస్తాం. దీనికి సరిపడా ఉప్పు కారం ఇప్పుడే వేసేయాలి, ఎందుకంటే మళ్ళీ మనం కలిపేదాన్ని కలప కలవదండి. పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడే వేసుకోవాలి, ఎంత కారం కావాలో మనకి. వేసి వేసి దీనికి కరెక్ట్గా ఉండే మూత ఒకటి పెట్టేసుకుంటాం. పెట్టేసుకొని మంట కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం. నీళ్ళు తెల్లిపోయాయండి బాగా. అంతే. మరీ సిమ్లో కాకుండా మరి ఎక్కువ కాకుండా పెట్టుకోండి, ఉడకాలి కదా అది. దీన్ని పెట్టేశానండి. దీన్ని మనం బాగా ఆవిరిలో ఉడకబెట్టుకుందాం. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకద్దండి, సిమ్లో పెట్టుకొని కొంచెం మరీ సిమ్లో కాకుండా ఉడకబెట్టుకుంటాం. ఉడకాలి ఇది అండి. ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసాను. పది నిమిషాలు ఉడకబెట్టుకున్నానండి. పది నిమిషాలు బాగా ఉడికిపోద్ది.
సరే కదా, బాగా వచ్చేసిందో, ఉడికిపోయింది, బాగా బాగా ఉడికిపోయిందండి ఇది. దీన్ని తీసేసి మనము గిన్నెలో వేసేసుకుంటాం. కొంచెం చల్లారిందంటే బాగా పొడి పొడి పొడికి వచ్చేస్తుంది అనమాట. కొంచెం చల్లారాలి ఇది. చల్లారిన తర్వాత పొడి పొడికి బాగా ఉడికిపోయింది, కొంచెం చల్లారాల కదండి. బాగా చల్లారిపోయింది. పెట్టి పక్కన పెట్టేసుకొని దాన్ని తిరమాత పెట్టుకున్నాను. బాండీలు పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుంటాం. కొంచెం ఏగాలి కదండి, కొంచెం పడుతుంది ఆయిల్. ఆవాలు వేసుకుంటాం. ఆవాలు వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, అండి కొంచెం మినప్పప్పు, తర్వాత కొంచెం జీలకర్ర వేగిన తర్వాత ఇదిగోండి కొంచెం అల్లం, అల్లం కూడా వేగిన తర్వాత ఒక ఎర్రగడ్డ వేసుకున్నానండి. ఇదండి ఎర్రగడ్డ కొంచెం వాడినేస్తాం. వేగింది, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత మరి ఎర్రగా ఏం వేగపడలేదు, ఎర్రగడ్డ కొంచెం మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు ఇది వేసేసుకుంటాం. బాగా సిమ్లోనే పొడి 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 పొడిగా వచ్చేస్తుంది. సిమ్లోనే వేయించుకుందామండి కొంచెం బాగా. ఇంకా బాగా వేగాలండి, కొంచెం వేగాలి, కొంచెం వేగాల, కొంచెం వేగాలి. అండి చూడండి బాగా వచ్చేసింది, పొడి పొడికి వచ్చేసింది బాగా. ఇంకంతే, ఇది దించేసుకున్నాం. కమ్మగా ఉందండి.
ఇదిగోండి, అరటి పువ్వు పిట్టు రెడీ అయిపోయింది. ఎంతో ఆరోగ్యకరమైన వంట, చేసుకొని తినండి. ఇది Arati Momu Pittu అంటే ఎవరు నమ్మరు దీన్ని. పిల్లకాయలు కూడా తెలియకుండా కూడా పెట్టేయవచ్చు మనం. చాలా కమ్మగా ఉంటుంది. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. కిడ్నీలో రాళ్ళకి పొట్ట క్లీన్ చేసేస్తుంది. కిడ్నీలో రాళ్ళు ఉన్నోళ్ళు అయితే బ్రహ్మాండం తినొచ్చండి ఈ కూర, అంత ఇదిగా పనిచేస్తుంది. బాగా రుచిగా ఇట్లా చేసుకొని తినొచ్చు మనం. చాలామంది తినరు, తెలియక తినరు. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి.